హనుమకి అలా జయంతి ఉంటుందా అలా పుట్టడం అవతారం విడిచిపెట్టడం అలా ఉంటాయా అంటే మిగిలినటువంటి అవతారములన్నీ ఒకెత్తు స్వామి హనుమ యొక్క అవతారం యొక్క విశిష్టత ప్రత్యేకం ఎందుకంటే ఆయన చిరంజీవి ఆయన అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఉంటారు ఆయన భవిష్యత్ బ్రహ్మ రాబోయేటటువంటి కాలంలో ఆయనే బ్రహ్మగారిగా సృష్టిని చేస్తారు ఆయన చిరంజీవిత్వాన్ని పొందారు హనుమ యొక్క గొప్పతనం ఏంటంటే మీరు హనుమని ప్రార్థన చేస్తే ప్రసన్నుడవడం కన్నా హనుమని ప్రార్థన చేస్తే హనుమని పొగిడితే హనుమ యొక్క బలము హనుమకి తెలుస్తుంది అప్పుడు ఆయన చాలా విశేషమైన తేజస్సుని పొంది తన బలం జ్ఞాపకానికి వచ్చి ఎటువంటి వ్యవహారాయన్నైనా నిర్వహించగలుగుతారు హనుమ జయంతికి సంబంధించి కూడా ప్రమాణం ఏం చెప్తారంటే వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో త్రయో ఏనాడైతే దశమి తిథి వస్తుందో ఆ దశమి తిథి నాడు పూర్వాభాద్ర నక్షత్రము ఉంటే ప్రశస్తం పూర్వాభాద్ర నక్షత్రం లేకపోయినా నువ్వు దాని గురించి విచారించవలసిన అవసరం లేదు దశమి తిథి నాడు జయంతి చేయవచ్చు అయితే జయంతి చేయడానికి యథార్థానికి ఒక ప్రధానమైన లక్షణం చెప్పారు జయంతి చేసేటప్పుడు పరివారమును కూడినటువంటి హనుమని పూజ చేయాలి పరివార సహిత అంటే మనం ఏమనుకుంటామంటే సీతారామచంద్రమూర్తి యొక్క పాదార విందముల ఎందు కూర్చున్నటువంటి హనుమ అనుకుంటాం అలా కాదు ఆయనకి సుషేనుడు అని ఒక వానరము ఛత్రము పడతాడు ఆ సుషేనుడు ఛత్రము పట్టినటువంటి మూర్తిని మీరు మంత్రము చేత ఆవాహన చెయ్యాలి హనుమ జయంతి నాడు అలాగే మైందుడు ద్విధుడు అని ఇద్దరు ఉంటారు ఆ మైంద ద్వితురు కూడా ఆయనకి రెండు పక్కలా నిలబడి చామరం వేస్తూ ఉంటారు ఆయన ముందు జాంబవంతుడు నడిచి వెడుతుంటాడు వెడుతూ మంచి మాటలు చెప్తూ ఉంటాడు ఈ పని చెయ్యవచ్చు ఈ పని చెయ్యకూడదు అది పెద్దవాడైనటువంటి జాంబవంతుడు ముందు నడుస్తున్నట్లు ఆయన వెనకాతల మిగిలినటువంటి వారముల యొక్క పేర్లు చాలా పేర్లు విజ్ఞాపన చేస్తారు ఇటువంటి పరివారం ఏది ఉన్నదో అటువంటి పరివారముతో కూడినటువంటి హనుమతి ఇవాళ అర్చన చేస్తున్నాము అంటారు శాస్త్రమునందు హనుమకి వివాహం అయింది ఆయన్ని సువర్చలా సమేత హనుమ అని పిలుస్తారు సువర్చలా సమేతుడైనటువంటి హనుమకి కళ్యాణం చేయడంలో చేయడం కూడా శాస్త్రంలో అంగీకరించారు అందుచేత సువర్చల అనేటటువంటి స్త్రీని వివాహం చేసుకున్నారు తర్వాత ఇద్దరు కూడా యోగమును అనుసంధానం చేశారు అందుకే ఇప్పటికీ కళ్యాణం చేస్తే సువర్చలా సమేత హనుమకి లేదా సువర్చలని హనుమకి ఇచ్చి కళ్యాణం చేసినటువంటి సందర్భం కళ్యాణం చేసినటువంటి ఘట్టములు కళ్యాణోత్సవములు శాస్త్రములందున్నాయి జయంతి చేయడానికి పెద్దలు ఒక మార్గం చెప్తారు పరివార సహితమైనటువంటి హనుమని ఆవాహన చెయ్యాలి అసలు ఇంకా ఒక పచ్చి యథార్థం నేను మాట్లాడవలసి వస్తే జయంతి జీవితంలో ఒక్కలానువు చేసినట్టయితే నీ వంశమంతా తరించిపోతుందన్నారు ఎలాగో తెలుసా అండి హనుమజ్ జయంతి చేసేటప్పుడు హనుమజ్జయంతి తిథినాడు గృహస్థు భోజనం చెయ్యకుండా ఉండకూడదు ఒక పూట భోజనం చేసి తీరాలి ఎతి పురుషులు ఇవాల్టి రోజున భోజనం చెయ్యకూడదు పూర్ణోపవాసం చెయ్యాలి ఎవరు జయంతి చేస్తున్నారో ఆ జయంతి చేసేటటువంటి గృహస్థు యొక్క భార్య జీవితంలో ఒక్క జయంతి నాడైనా సరే ఉపాసన అని ఒకటి ఉన్నది అది కొంచెం క్లేశముతో కూడుకున్నది నేను సభాముఖంగా దాన్ని ప్రస్తావన చేయను ఎందుకంటే తెలిసి తెలియని వాళ్ళు ఎవరైనా అలాంటివి చేసే ప్రమాదం ఉంది కనుక పరమసాత్వికమైనటువంటి పద్ధతిలో ఒకటి ఉన్నది హనుమత్ జయంతి నాడు ఇవాళ భర్త గారి పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత భార్య స్వచ్ఛమైనటువంటి ఆవు నీతిని తీసుకుని వచ్చి అప్పని సాయంకాలం వరకు వేయించాలి అంటే అవన్న అలా వేయిస్తే మారిపోవా అని మీరు నన్ను అడుగుతారేమో అంటే దాని ఉద్దేశం ఒకే వాయు వేయించమని కాదు అప్పాలని సాయంకాలం వరకు ఎన్ని అప్పాలు చెయ్యగలిగితే అన్ని అప్పాలు ఇప్పటికీ నాకు కొన్ని కుటుంబాలు తెలుసు ఒకే గోత్రంతో ఉన్న కుటుంబాల్లో ఉన్నటువంటి తోడి కొడళ్ళు అందరూ కలిసి హనుమ జయంతి చేస్తారు ఎంత తేలిక చేసుకోవచ్చో తెలిసా అండి చక్కగా భర్తగారు పూజా మందిరంలో హను హనుమ అంత తొందరగా ప్రీతి చెందేటటువంటి మహాపురుషుడు మీకు ఇంకొకరు ఉండరు ఆయన అనుష్ఠానం చేసుకున్న తరువాత నీటిలో అప్పాలు చేసి సాయంకాలం సీతారామచంద్ర ప్రభుకి హనుమకి హనుమ యొక్క పరివారమునకు మీరు మంత్రముతో వారికి స్వాగతము పలికి ఉపాసన చేసి నివేదన చేసి సీతారామచంద్ర ప్రభు ఎందు అపారమైన భక్తి కలిగిన వాడు హనుమని ఉపాసన చేస్తున్నటువంటి వ్యక్తి హనుమ జయంతి నాడు మీకు తారసపడితే వారి ఇంటికి వెళ్ళేటటువంటి అంత చనువు మీకున్నా వారు మీ ఇంటికొచ్చేటంతటి అనుగ్రహం వారికి మీ ఎందున్న ఒక విషయము చేత మీ జన్మ పండుతుంది అన్నారు చేత అటువంటి పరమభక్తుడైన వ్యక్తితో మీకు పరిచయం ఉంటే సూర్యాస్తమయం అయ్యే లోపల ఐదు ఆకులు కాని ఐదు పళ్ళు కాని ఐదు అప్పములు కాని నీతితో చేసినవి పళ్ళెమిలో పెట్టి మీరు తీసుకెళ్లి వరికిస్తే వారు కాని హనుమత్ జయంతి రోజున వాటిని తీసుకుని ఒక్క పండు ముక్క ఆయన నోటిలో వేసుకున్నాడా మీ జన్మ తరించిపోయినట్టే అన్నారు ఎందుచేత అంటే హనుమత్ జయంతికి ఐదు అంకెతో అని అందుకని శాస్త్రం ఏం చెప్పిందంటే ఐదు పళ్ళు ఒకే జాతికి చెందినటువంటి ఐదు ఫలాల్ని ఇవ్వాల్టి రోజున సీతారామచంద్ర ప్రభువు యొక్క పాదముల ఎందు అపారమైన భక్తి కలిగినటువంటి వాడు హనుమని సేవించేటటువంటి వాడు అటువంటి వారి ఇంటికి వెళ్లగలిగిన చనువు నీకుంటే ఎందుకనంటే ఇలాంటి పవిత్రమైన తిథుల ఎందు వారికి ఒక అధికారం ఉంటుంది అందరితో మాట్లాడవలసిన అవసరం ఏమి ఉండదు అనుష్ఠానం చేసుకుంటారు లేకపోతే ఏదో చదువుకుంటారు కాబట్టి ఇవాళ మాట్లాడటం కుదరదండి నైమిత్తిక తిథులు అంటారు వీటిని నిత్యము నైమిత్తికము అని రెండు ఉంటాయి నిత్యము సంజావనం ప్రతిరోజు చేస్తాడు నైమిత్తికము అంటే ప్రత్యేక తిథులు వీటి ఎందు కొన్ని ప్రత్యేకమైన పనులు ఉంటాయి అవి చేస్తే జన్మ తరిస్తుంది అవి సులభ మార్గములు అందుచేత వారు తీసుకోవాలని ఏం లేదు కానీ మీకు అటువంటి చను ఉందనుకోండి చను నుండి మీరు ఇస్తే వారు పుచ్చుకున్నారనుకోండి పుచ్చుకుని ఆయన ముక్క నోట్లో వేసుకున్నారనుకోండి మీ జన్మ తరించిపోయినట్టే ఎందుకని అంటే అది సాక్షాత్ హనుమ యొక్క స్వీకారమే వారు తీసుకున్నట్టే లెక్క అని చెప్పింది పరాచర సంహిత నేనే సొంతంగా ఏదో అభూత కల్పనలు చేసి చెప్తున్నానని అనుకోకండి మహాప్రభో వేదికల మీదనేటువంటి అబద్ధాల అంటే పెద్ద ఉపయోగ చెప్తాలు అనకండి ఎప్పుడూ చెప్పను ఎప్పుడైనా ప్రారంధం తప్పి చెప్పగల చూస్తే ఈశ్వరుడు నన్ను సరే అందుచేత ఐదంకె మీద పండు ఐదంకె మీద ఆకు ఐదంకె మీద నీతి అప్పములు కనీసం వచ్చేసారి మీకు ఎవరైనా చక్కగా ఆలయంలో అర్చన చేసేటటువంటి వారు అటువంటి వాళ్ళు సీతారామచంద్రమూర్తిని నమ్ముకున్న భక్తులకి ఇవ్వండి ఇస్తే మీరు ధరిస్త జయంతి నాడు ఒక ప్రధాన నియమం ఉంది మీరు వచ్చే సంవత్సరం మీ దేవాలయంలో జయంతి చేసేటప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి హనుమ ఆవాహన ఎక్కడ తొందరగా జరుగుతుందో తెలిసండి అరిటి చెట్లు మీరు బాగా కట్టి అరితి గెలలు వంగి ఉండేటట్టుగా అలంకారం చేసి అప్పుడు హనుమత్ జయంతి చెయ్యాలి నేను ఇవాళ మీరు అడిగారు కాబట్టి ఒక పరమ సత్యం చెప్పేస్తున్నాను హనుమ తొందరగా అయిపోవాలంటే ఎక్కడ చేయమని చెప్పిందో తెలిసా అండి పరాశర సంహిత అరటి తోటలోకి వెళ్ళి హనుమ యంత్రం కానీ హనుమ బొమ్మ కాని హనుమ అని రాసి కానీ మీరు అక్కడ పెట్టి మీరు కానీ ఆ రోజున ఉపాసన చేశారా అరటి తోటలో ప్రత్యక్షమైనటువంటి స్వరూపంతో స్వామి వచ్చి తీసుకుని తీరితర భయం ఇచ్చింది సంహిత అన్నిటికన్నా ఆయన తొందరగా ప్రీతి దేని వల్ల పొందుతారో తెలుసండి అండి అరటి పండుగ కదలి పూజ అని ప్రత్యేకమైనటువంటి పూజ ఆయనకి కేవలం అలంకారంతో ఆయన తృప్తి పడిపోతారు అరటి గెలలిలా దిగేటట్టుగా అలంకారం చేసి అరిటి చెట్లు కట్టి అరిటాకులేసి స్వామి చుట్టూ కూడా లేత అరిటాకులు పరిచి మీరు ఆయనకి బాగా ముగ్గిన అరిటిపళ్ళు తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి ఏదో ఒక రూపంతో మీకు ఈ కంటికి కనపడిన రూపంతో రాకపోవచ్చు మీరు పట్టలేరు కానీ ఏదో ఒక రూపంతో ఆయన వచ్చి తీసుకుని వెళ్లి తీరుతారు అందుచేత తొందరగా ప్రసన్నుడై వస్తే స్వామి వానరు రూపంలో వస్తారు అందుచేత అరిటి ఆకులతో అరిటి చెట్లతో అరిటి గెలలతో ఆలయములతో అలంకారం చేయాలి లేదా జయంతిని మీరు ఎక్కడ మందిరంలో చేస్తున్నారో అక్కడ అలంకారం చెయ్యాలి చేసి అరటి పండ్లు తప్పకుండా నివేదన చెయ్యాలి చేస్తే పరమప్రసన్నుడవుతాడు స్వామి ఇది జయంతి అంటారు ఈ జయంతి నాడు తప్పకుండా స్వామి హనుమ ఉన్నటువంటి దేవాలయంలో దర్శనం చేసుకోవాలి హనుమ గురించి తప్పకుండా నాలుగు మాటలు వినాలి అయితే ఎవరు వినగలరు అన్నారు ఎవరికి హనుమ యొక్క అనుగ్రహం కలగాలని హనుమ భావిస్తున్నారో వారు మాత్రమే వింటారు అందరికీ అదృష్టం లభిస్తుందా ఎవరికి ఆయన అనుగ్రహం కలుగుతుందో వారు మాత్రమే వింటారు అందరూ వినడం అన్నది ఆయన అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది సరే అందుచేత రెండవది మళ్ళీ తత్తుల్యమైనటువంటి రోజు ఒకటి ఉన్నది అది హనుమ వ్రతము అని చేస్తారు ఇది వైశాఖ మాసంలో వచ్చేటటువంటి బహుళ దశమి మధ్యాహ్నం స్వామి యొక్క ఆవిర్భావము కనుక హనుమద్ జయంతి హనుమద్ వ్రతం ఎప్పుడు వస్తుంది అంటే మార్గశీర్ష మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి త్రయోదశి నాడు హనుమద్ వ్రతం చేస్తారు హనుమద్ వ్రతం ఎందుకు చేస్తారు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసినట్టు హనుమద్ వ్రతం అనకు కూడా కల్పం ఏదైనా ఉందా కల్పము అంటారు బాగా జ్ఞాపకం పెట్టుకోండి మీరు ఆ మాట మీరు ఎప్పుడైనా ఒక కల్పము ఉన్నదనుకోండి కల్పము ఉంటే వైదికము అని గుర్తు మీకు ఎక్కడో ఆ పద్ధతిని ఋషులు నిర్దేశించారు ఆ ఋషులు నిర్దేశించిన పద్ధతిలో జరిగిన దానిని కల్పము అంటారు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తున్నారు అనుకోండి కల్పోక్త ప్రకారేణ అంటారంటే అంటే కల్పము ఎలా చెప్పిందో అలా చెయ్యాలి దానికి ఒక పద్ధతిని ఋషులు నిర్ణయించి పెట్టారు అనమాట అంటే మీకు అది ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చేస్తుంది హనుమద్ వ్రతమునకు కూడా కల్పము ఉన్నది ఆ కల్పము ప్రకారము చెయ్యాలి అయితే హనుమద్వ్రతము ఎక్కడ చెయ్యాలి అన్నారు అసలు యథార్థమునకు వ్రతం ఎక్కడ చెయ్యాలో తెలుసా అండి పంపానది తీరమునందు కూర్చుని మాత్రమే వ్రతమును చెయ్యాలి వేరొక చోట ఎక్కడ కూర్చుని కూడా వ్రతమును చెయ్యరాదు మరి ఏమండి ఆ రోజున హనుమద్వ్రతానికి మాసంలో శుద్ధ త్రయోదశనాడు మేమందరం పంపానది తీరానికి వెళ్ళిపోయి చెయ్యమా వ్రతం అంటే శాస్త్రము దానికి ఒక మినహాయింపు ఇచ్చింది ఎలా చేస్తావు హనుమద్వ్రతము అంటే నువ్వు పంపా నది తీరమునకు వెళ్ళలేకపోతే ఒక కలశని పెట్టి ఆ కలశలో నీరు పోసి ఆ కల్పమునకు దారములు కడతారు అది శాస్త్రము తెలుసున్నటువంటి వారు ఆ ప్రక్రియని నిర్వహించగలిగినటువంటి వారు కడతారు కట్టి దాని మీద కలశ ఆ కలశ మీద ఆ కొబ్బరి బొండాన్ని పెట్టి ఆకులు వేసి అందులోకి పంపా జలముల యొక్క ఆవాహన మంత్రం చెప్తారు ఆవాహన మంత్రం చెప్పిన తర్వాత అప్పుడు నువ్వు పంపానది ఒడ్డున కూర్చున్నట్టే లెక్క అప్పుడు కూర్చుని హనుమద్ వ్రతం చేస్తారు ఎందుకు చేస్తారు హనుమద్ వ్రతం నాతో వారు ఆ రోజున ప్రస్తావన చేసింది నాకు జ్ఞాపకం ఉంటే సీతమ్మ తల్లి దర్శనం అయింది కదండి ఆ రోజున అందుకని వ్రతం కదా స్వామిని అని ఒక విషయం అడిగాడు నన్ను అని మీకు కాలము యొక్క గణని కట్టి చూస్తే రామాయణంలో అలా పొంతన కుదరదు కానీ మార్గశీర్షమాసంలో శుద్ధత్రయోదశి నాడు ఎందుకు చేస్తారు అంటే పరాశర సంహిత దీని గురించి చెప్పింది హనుమత్ పీఠములు అని పిలుస్తారు ఆ హనుమత్ పీఠములలో తీరము ఒక పీఠం అలాగే మీకు హనుమద్ వ్రతాన్ని ఎందుకు చేస్తారు అంటే చంద్రవంశంలో సోమదత్తుడు అనబడేటటువంటి ఒక రాజు జన్మించాడు ఆయనకి రాజ్య భ్రష్టత్వము వచ్చింది రాజ్యమును ఆయన యొక్క శత్రువులు యుద్ధంలో ఓడించి తీసుకుపోయారు ఆయన రాజ్య భ్రష్టత్వం వచ్చి వెళ్ళిపోయాడు ఆ కాలములో అప్పటికప్పుడు విజయము కలగాలంటే ఏ వ్రతము చెయ్యాలి అన్నారు పంపాతీరమునందు కూర్చుని మార్గశిర శుద్ధ నాడు చేసేటటువంటి వ్రతం అనుకోకుండా తిది వచ్చింది ఇప్పటికిప్పుడు నీకు విజయాన్ని ఇవ్వగలిగినటువంటి వ్రతం వ్రతం మరి ఎలా ఇప్పుడు తీరానికి వెళ్ళడం అంటే నీకేం భయం లేదయా నువ్వు ఇక్కడే కూర్చుని ఉండు నీకు కలశలోకి పంపా తీరమును ఆవాహన చేస్తాం అని ఆ రాజుతో వ్రతం చేయించారు చేయిస్తే పరమభక్తి శ్రద్ధలతో వ్రతాన్ని చేశారు చెయ్యగానే హనుమ యొక్క అనుగ్రహం కలిగింది హనుమ యొక్క అనుగ్రహం కలిగి విజయాన్ని పొందినటువంటి వాళ్లల్లో ద్రౌపదీదేవి కూడా ఉన్నది ద్రౌపదీదేవి కూడా హనుమ యొక్క ఆరాధన చేసినది చేసి తన భర్తల యొక్క విజయాన్ని పొందగలిగింది ఆయన కాలాతీతుడు యుగములు మారిపోతుంటాయి కానీ హనుమ కనపడతారు మీకు ఆనాడు చంద్రవంశంలో ప్రభవించినటువంటి సోమదత్తుడనేటటువంటి రాజు హనుమద్వ్రతములు చేసినటువంటి ఉత్తర క్షణంలో హనుమ యొక్క అనుగ్రహం కలిగి అపారమైనటువంటి సైన్యము అక్కడ కక్కడ దొరికింది అరణ్యంలో ఉన్న బిల్లులందరూ అందరూ తోడొచ్చారు తన రాజ్యాన్ని తాను పొందాడు ఇలా వ్రతం చేశాడు సాయంకాలానికి మూర్ధాభిషిక్తుడైపోయాడు ఆనాటి నుంచి చంద్రవంశ ప్రభు అయినటువంటి సోమదత్తుడు చేసి ఫలితమును పొందినటువంటి మహోత్కృష్టమైనటువంటి వ్రతము కనుక ఇప్పటికీ శుద్ధ త్రయోదశి తిథినాడు హనుమద్ వ్రతమును చేస్తారు వ్రతము చేయడమెంతో వ్రతము యొక్క ప్రసాదమును స్వీకరించడము అంతే ఇవాటి రోజున ప్రసాద వితరణ చేయకుండా ఉండకూడదు మీరు చేశారనుకుంటే నన్ను ప్రసాదానికి ఏర్పాట్లు అందుకని సభ అయిన తర్వాత అందరూ ప్రసాదం తీసుకోండి అందుచేత అందరూ ప్రసాదం తీసుకోండి వ్రతము చేయడము ఒకటి ప్రసాదముని తీసుకోవడం ఒకటి కాదు రెండూ సమానమే మీరు ఇవాళ ప్రసాదం కళ్ళకత్తుకునే నోట్లో వేసుకున్నారు అనుకోండి హనుమత్ జయంతిని మీరు పరిపూర్ణముగా చేసినటువంటి ఫలితము ఏది ఉంటుందో ఆ ఫలితము మీకు వచ్చేస్తుంది అందుకే ప్రసాదం తీసుకోండి ప్రసాదం తీసుకోండి అంటారు అందుచేత హనుమద్ వ్రతము చేసిన హనుమత్ జయంతి చేసిన ఆ ఫలితమును పొందడానికి మీరైనా కూర్చుని చేసుకోవాలి లేదా సులభమేది కనీసము ప్రసాదమును కన్నుల కద్దుకుని మహాభక్తితో స్వీకరిస్తే మీరు ఆ వ్రతమును చేసినటువంటి ఫలితమును ఫలితమునంతటినీ మీరు పొందుతారు అందుకే పెద్దలు ప్రసాద వితరణం చేస్తారు సరే అందుచేత అది హనుమద్ వ్రతము ఇది హనుమత్ జయంతి ఈ రెండింటిని పరమ భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు హనుమయందు అనుమకి ఒక విశేషమైనటువంటి శక్తి ఉంది మీకు దేవతా స్వరూపాల్లో రెండు స్వరూపాలకే సింధూరముతో అర్చన మిగిలినటువంటి దేవతల ఎవ్వరికీ కూడా సింధూరముతో అర్చన లేదు ఇద్దరికే చేస్తారు సింధూరంతో అలంకారం ఎవరికో తెలిసాను అండి మొట్టమొదటి వారు గణపతి ఆయనకి చేస్తారు అందుకే ప్రాతస్మరామిగణనాథ మనాథ బంధుం సింధూర పూర్వ పరిశోభిత గండ యుగ్మం ఆఖండలాది పిలుస్తారు ఆయన సిందూరం తీసుకెళ్ళి అసలు వినాయక శక్తి నాడు సింధూరార్చన చెయ్యకుండా విఘ్నేశ్వర పూజ చేయడం భ్రష్టత్వం అలా చేయకూడదు తప్పకుండా సిందూరం దగ్గర పెట్టుకుని గణపతి యొక్క గండస్థలం మనకు రాయాలి రాస్తే ఆయన పరమప్ర సన్నుడవుతాడు రెండవ వారు ఎవరో అండి హనుమ హనుమైతే ఎంత సింధూరం రాసుకుంటారో తెలుసా ఒంటికి తైలం రాసుకుని తైలం మీద సింధూరం రాసేసుకుంటారు ఎందుకు ఆయనకి అంత ఇష్టం సింధూరం అని అడిగారు ఆయనకి ఇష్టం కాదుట ఒకనాడు సీతమ్మ తల్లి స్నానం చేసి పాపట సింధూరం పెట్టుకుంటోంది పెట్టుకుంటుంటే స్వామి హనుమతి ఎప్పుడు ఆ సీతారావుల దగ్గర తల్లితండ్రులు ఆయన హనుమత్ రామాయణము అని ఆయన రామాయణం రాసుకున్నారు మనకి వాల్మీకి రామాయణంలో వాళ్ళ రోహం మహాభా గే రాము అని ఆ ఆ ఉంగరం తీసుకొచ్చానమ్మా అన్నటువంటి శ్లోకం ఉంటుంది వానరోహం మహాభాగే దూతో ధీమత రామ నామాంకితం చేత మహాత్మ సమాస్ భద్రం దుఃఖపలాహ్యసి అని ఉంగరం ఇస్తారు హనుమ రాసుకున్నారు రామాయణం హనుమద్ రామాయణం అంటారు దాన్ని హనుమ రాసుకున్న రామాయణంలో ఏమైనా రాశారో తెలుసా సువర్ణం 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 అంగుళీయకం అని రాశారు మూడు మాటలు ఇది బంగారము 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 అని చెప్పి నేను అమ్మకిచ్చానని రాసుకున్నారు అలా ఎందుకు చెప్పాను అన్నదానికి వ్యాఖ్యానం చేశారు తర్వాత పెద్దలు ఎందుకు అలా మూడు మాటలు బంగారము బంగారము బంగారం అన్నారు హనుమ అన్నదానికి సరే అందుచేత హనుమ హనుమత్ రామాయణంలో ఒక మాట రాశారు సీతమ్మ తల్లిని మొట్టమొదటసారి నేను దర్శనము చేసినప్పుడు అమ్మ నన్ను చూసినప్పుడు ఆ చూపు ఎట్లా ఉందో తెలుసా చాలా సంవత్సరములు తల్లిని విడిచిపెట్టి కొడుకు ఏ దూర దేశములకో ఉద్యోగరించానో విద్యార్జునరించానో వెళ్లిపోతే ఆ కుమారుడు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మీరు పిల్లవాడి వంక కాదు చూడవలసింది అమ్మ వంక చూడాలి అమ్మ ఆ కొడుకు వంక చూసుకుంటున్నప్పుడు చూసేటటువంటి చూపులలో ఎటువంటి ఆర్ద్రత ఉంటుందో ఇన్నాళ్లకి తిరిగి వచ్చిన కొడుకుని చూసుకున్నటువంటి అమ్మ ఎంత సంతోషంగా చూస్తుందో అంత సంతోషంగా నన్ను సీతమ్మ చూసినది అన్నారు ఇది గుర్తుకొచ్చిన గురించి చెప్తున్నావా అనుకున్నారలా ఉంది స్వామి ఒకసారి చూడటానికి ఇది తిరిగారులా ఉంది అందుకని హనుమద్ రామాయణంలో స్వామి హనుమ అలా రాసుకున్నారు సీతమ్మని తల్లి తనని చూడడం అందుకని జగజ్జనని యొక్క చూపులు తనవైపు చూసేటట్టుగా చూడబడిన మహాత్ముడు స్వామి అంటే అటువంటి హనుమ ఆ హనుమ గురించి ఎక్కడ చెప్పుకుంటే అక్కడ పరమప్రసన్నుడవుతారు ఇలాంటి రోజున ఒక నియమం ఉంటుంది ఏమిటో తెలిసాండే హనుమకి యథార్థమనకు నైమిత్తికము అంటారు ఇవాళ తిథిని ఇవాళ తిదినాడు నూట ఎనిమిది సార్లు స్వామికి ప్రదక్షిణం చేయాలి ఓపిక ఉన్న వాళ్ళు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా ఒక నియమం ఉంది నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ మధ్యలో ఎవరో కనపడితే నేరు బాగున్నారా అంటూ నడవడం అలా చేయకూడదు ఎవరు కనపడినా ఒక నమస్కారం అసలు యథార్థ మనకు దేవాలయంలో నమస్కారం వేరొకరికి చెయ్యకూడదు ఆయన ఎంత ప్రాజ్ఞుడు అని చేయకూడదు చెయ్యకూడదు దేవాలయంలో దేవాలయంలో ఎవరున్నారో ప్రధానమూర్తి వారికే నమస్కారం ఒకవేళ వేరకరు చేసిన వీరేమంటారంటే దేవాలయంలో ఎదురుకుండా ఎవరున్నారో వారికి హనుమత్ పర బ్రహ్మార్పణస్తు అంటారు తప్ప తాను ఆశీర్వచనం చెయ్యడు చెయ్యకుండా ఇది దేవతకు చెందుగాక అని పంపించేస్తారు అందుచేత ఇవాళ నూట ఎనిమిది ప్రదక్షిణములు చెయ్యాలి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేటప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి హనుమతి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే ప్రదక్షిణం చేసేటప్పుడు మీరు ఏవి పడితే ఇవి పెట్టి లెక్కలు పెట్టకూడదు నేను చాలా చోట్ల చూస్తుంటాను కాగితాలు పెన్ను పట్టుకొస్తుంటారు పట్టుకొచ్చి ఏవో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏదో వేసుకుంటారులా ఉంది పెన్నుతో గీతలు పెడుతుంటారు శాస్త్రము నిషేధించింది అలా చేయకూడదు బాగా గుర్తు పెట్టుకోండి ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నాను మిరియముతో లెక్క పెట్టకూడదు తెలియక మిరియం గింజలు ఇలాంటివి తెచ్చి లెక్కలు పెడుతుంటారు ఎప్పుడూ వాడకూడదు అది ఎందు ఉగ్రత ఉంటుంది అందుకని మిరియాలు లెక్కకి తేకూడదు మీరు ఎప్పుడైనా అంకెతమ ప్రదక్షిణ నైమిత్తికంలో చేస్తే ఆ సొంతంగా చెప్పట్లేదు పరాశర సంహిత చెప్పింది మీరు ఇలాంటి రోజున నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే ఎలా చేయాలో తెలిసండి మీ కామ్యము తక్షణము నెరవేరిపోతుంది ఇలాంటి రోజులు చేస్తే స్నానం చేసి మీరు సంధ్యావందనం ఇంటి దగ్గర చేసుకుని నేను ప్రదక్షిణాలు చెయ్యడానికి వస్తున్నానని మీరు స్వామికి విజ్ఞాపన చేసుకుని స్వామి నాకు ఏ ఇబ్బంది లేకుండా నాతో ప్రదక్షిణం చేయించు అని నమస్కరించి మీరు వచ్చేటప్పుడు పువ్వులు తెచ్చుకోవాలి పువ్వులతో లెక్క పెట్టుకోవచ్చు మీరు సజ్జలో కానీ ఎందులో ఉన్న పువ్వులు వేసుకుని ఒక ప్రదక్షిణం చేసి వస్తే ఒక పువ్వు అక్కడ పెట్టుకోవచ్చు ఎలాంటి గాలికి ఎగిరిపోతుందేమో అని మీకు అనుమానం ఉంటే వక్కలతో లెక్క పెట్టుకోవచ్చు నూట ఎనిమిది వక్కలు లెక్క పెట్టి తెచ్చుకొని మీరు ప్రదక్షిణం చేసేటప్పుడు ఒక్కొక్క వక్క అక్కడ పెడుతున్నారనుకోండి పరమ భావనం అయిపోతుంటుంది మీ ప్రదక్షిణ నూట ఎనిమిది ప్రదక్షిణాలకి నూట ఎనిమిది వక్కలు అక్కడ పెట్టుకోవచ్చు పుష్పము కాని వక్క కాని హనుమకి ప్రదక్షిణం చేసేటప్పుడు వాడి ప్రదక్షిణం చేస్తే అది పరమ శాస్త్రీయమై ద్విగుణీకృతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఎందుచేత అంటే కొంత కొంతమంది దేవతలకి కొన్ని కొన్ని ప్రదక్షిణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి శివాలయాల్లో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయక్కర్లేదు అసలు చండ ప్రదక్షిణం అని ఉంది మీరు చండ ప్రదక్షిణం చేస్తే నూటెమిది ప్రదక్షిణాలు చేసేసినట్టే తిరిగి శివాలయంలో నూటెమిది ప్రదక్షిణాలు చేసేస్తూ ఉంటారు నేను చేయడం తప్పనంటలేదు పుస్తకాలు పట్టుకెళ్లడం పెన్నులు పట్టుకెళ్ళడం కాగితాలు పట్టుకెళ్లడం బెడ్డలు పట్టుకెళ్లడం మిరియాలు పట్టుకెళ్ళడం ఏవి పడితే పట్టుకెళ్లి ప్రదక్షిణాలు చేయకూడదు అలా ప్రదక్షిణం చేస్తే తప్పకుండా ఒక్కలు కాని పువ్వులు కాని పట్టికెళ్లి ప్రదక్షిణము చేయగలను ఒకవేళ మేము నూట ఎనిమిది ప్రదక్షిణాలు చెయ్యలేము మరి ఎలాగా బాగా జ్ఞాపకం పెట్టుకోండి రెండుతో భాగించు నూట ఎనిమిది చేయలేవు రెండు పెట్టి భాగించే వస్తుంది యాభై నాలుగు నేను కరెక్ట్గా చెప్తే యాభై నాలుగేనా అంకెల్లో తప్పు నేను అందుకని యాభై నాలుగు మాటలు ప్రదక్షిణం చెయ్యండి యాభై నాలుగు కూడా చేయలేను మళ్ళీ రెండు పెట్టి భాగించు ఎంత ఏదో ఇరవై ఏడులా ఉంది కానీ మరి రెండు పెట్టి భాగింపబడదు కదా అనుకోండి అంటే అది కనీసము నీవు చేయవాలి అని గుర్తు ఇంకా రెండు చేత భాగింపబడదంటే ఇరవై ఏడు ప్రదక్షిణాలు కూడా చేసేటంతటి శరీర స్థితి నాకు లేదు అని నువ్వు అనుకుంటే అప్పుడు పదకొండు పదకొండు మార్లు చేయండి అది కూడా నేను చెయ్యలేను అంటే యథార్థమున చేయలేను అంటే ఆగ తినేసి వచ్చానండి చేయలేనంటే కాదు లేకపోతే ఓపిక లేదండి అంటే కాదు ఎగొట్టే మార్గాలకు కాదు నీ శరి